సిద్దిపేటను 45 ఏళ్ల పాటు మామ అల్లుడు పాపాల భైరవుల్లా పట్టి పీడిస్తున్నారని సీఎం revanth reddy ఆరోపించారు. సిద్దిపేటలో నీలం మధుకు మద్దతుగా CM Revanth Reddy road show నిర్వహించారు. కేసీఆర్, హరీష్ రావు నుంచి సిద్దిపేటకు విముక్తి కల్పించేందుకు వచ్చారని అన్నారు. నీలం మధును 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించబోతున్నారన్నారు. రాష్ట్రాన్ని 10 ఏళ్లు దోచుకుని అక్రమంగా ఫామ్ హౌజ్లు కట్టుకున్నోళ్ళు కావాలా, ప్రజలకు మంచి చేసేవాళ్ళు కావాలో నిర్ణయించుకోవాలని సూచించారు రేవంత్. వెంకట్రామరెడ్డి నగదు చూసి టికెట్ ఇచ్చారని ఆరోపించారు. కలెక్టర్గా ఉండ వెంకట్రామిరెడ్డి వందల ఎకరాలు కొల్లగొట్టారని అన్నారు. నిజాం వద్ద ఖాసిం రిజ్వీ ఎలాగో కేసీఆర్ హయాంలో వెంకట్రామిరెడ్డి అలాగని కీలక వ్యాఖ్యలు చేశారు. జనాలను చూస్తే సిద్దిపేట గడలు బద్దలవడం ఖాయంగా కనిపిస్తుందని సీఎం రేవంత్ అన్నారు.
వెంకట్రామరెడ్డి ఏ ఊరోడు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఎవడు వాడు, ఎక్కడికి వచ్చిండు, ఎక్కడ నిలబడ్డాడు, ఏం చేసిండు మీకు, ఏం తెచ్చిండు మీకు? మల్లన్న సాగర్లో ముంచినోడు కాదా? రంగనాయక సాగర్లో మిమ్మల్ని పాత రేసినోడు కాదా? ఏం చూసి ఇచ్చిండా హరీష్ మామ అల్లుళ్ళు వెంకట్రామరెడ్డికి టికెట్? ఏం చూసి ఇచ్చిండ్రు? నగదే కదా. ఎక్కడివి ఇవన్నీ? మీ భూములు గుంజుకొని మీ భూముల మీద వ్యాపారాలు చేసి మీ ప్రాంతాన్ని కొల్లగొట్టి మీ మొత్తం ఈ ప్రాంతంలో వందల ఎకరాలు ఆక్రమించుకున్నాడు ఎవడయా? వెంకట్రామరెడ్డి కాడా? ఈ సన్నాసులు, ఈ సోయలేని వాళ్ళు, ఈ దద్దమ్మలు, ఈ నీచులు ఇవాళ మీ మీద పెత్తనం చేస్తున్నారు. అట్లాంటి వెంకట్రామరెడ్డికి ఈ ప్రాంతంలో డిపాజిట్ గల్లంతు చెయ్యాలని మా సిద్దిపేట సోదరులను నేను అడుగుతున్నా. ఎవడయా వెంకట?